వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. గుట్టుగా బంధం సాగిస్తున్నారు. అడగ్గానే కోరిక తీర్చేందుకు నిరాకరించిందని పగబట్టారు. చివరకు ఆమె కూతుర్ని కిరాతకంగా చంపేశారు. నిజామాబాద్ జిల్లాలో సంచలనం సృష్టించిన బాలిక సజీవ దహనం కేసులో బయటపడ్డ విషయాలివి. ఈ కిరాతకానికి పాల్పడ్డ ఇద్దరు రాక్షసుల్ని కటకటాల్లోకి పంపారు పోలీసులు.
నిజామాబాద్ జిల్లాలో సంచలనం సృష్టించిన బాలిక సజీవ దహనం కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశారు. తల్లి వివాహేతర సంబంధమే చిన్నారి హత్యకు కారణమని విచారణలో తేలింది. తల్లిని చంపుదామని వచ్చిన ఈ రాక్షసులు బిడ్డ ప్రాణాలు తీశారు. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం పెగడపల్లి గ్రామంలో 11 ఏళ్ల చిన్నారి సజీవ దహనం సంచలనం సృష్టించింది. గ్రామానికి చెందిన సావిత్రి, పోసెట్టి దంపతులకు ముగ్గురు సంతానం. పోసెట్టి ఏడాది క్రితమే చనిపోయాడు. ఆ తర్వాత సావిత్రి గ్రామానికి చెందిన రమేష్, దిగంబర్లతో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వీరిద్దరూ రహస్యంగా ఆమె ఇంటికి వచ్చి వెళుతుండేవారు. ఈ నెల 22న సావిత్రి ఇంటికి వచ్చారు వీళ్ళిద్దరూ. ఆమెతో సన్నిహితంగా గడిపి వెళ్లిపోయారు. ఆ తర్వాత మద్యం తాగి సావిత్రికి ఫోన్ చేశారు. రాత్రికి మళ్లీ ఇంటికి వస్తామన్నారు. కానీ సావిత్రి అందుకు నిరాకరించింది. దీంతో నిందితులిద్దరూ సావిత్రిపై కక్షగట్టారు. సావిత్రిని చంపేందుకు స్కెచ్ చేసిన ఇద్దరు నిందితులు అర్ధరాత్రి ఆమె ఇంటికి వచ్చారు. ఇంటిపై రాయి వేశారు. శబ్దం వినిపించడంతో సావిత్రి 11 ఏళ్ల కూతురు భాగ్యలక్ష్మి ఇంట్లోంచి బయటకొచ్చింది. చిన్నారిని నిర్బంధించి నోట్లో గుడ్డలు కుక్కి మొహానికి టవల్ చుట్టి కిరోసిన్ పోసి నిప్పంటించేశారు. మంటలకు తాళలేక ఆ చిన్నారి రోడ్డుపై కేకలు వేస్తూ పరిగెత్తింది. బయటే నిద్రిస్తున్న గ్రామస్తులు దుప్పట్లతో మంటలార్పారు. తీవ్ర గాయాల పాలైన చిన్నారిని ఆస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ గాంధీ ఆస్పత్రిలో చనిపోయింది చిన్నారి.
యొక్క తల్లి నుంచి కూడా కొంత సమాచారాన్ని సేకరించి మేము వీళ్ళని పట్టుకోవటం జరిగింది. ఈ రోజు ఉదయం వీళ్ళు మాకు కళ్ళుబట్టి దగ్గర మాకు దొరికారు. వీళ్ళని పట్టుకొని ప్రశ్నిస్తే వీళ్ళు తమ యొక్క నేరాన్ని అంగీకరించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి 2 సెల్ ఫోన్లను కూడా మేము సీజ్ చేయడం జరిగింది,
బాలిక హత్య వెనుక తల్లి వివాహేతర సంబంధమే కారణమన్న అనుమానాలొచ్చాయి. దీంతో పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు చేశారు. చివరకు నిందితులు రమేష్, దిగంబర్లను అదుపులోకి తీసుకుని పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో మిస్టరీ వీడింది. కోరిక తీర్చేందుకు తల్లి ఒప్పుకోనందుకు నిందితులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని తేలింది. అయితే సావిత్రిని చంపేందుకొచ్చామని, చీకట్లో సావిత్రి అనుకుని ఆమె కూతుర్ని సజీవ దహనం చేశామని నిందితులు విచారణలో వెల్లడించారు.
చంపడం జరిగింది. ఎందుకంటే తల్లి కూడా చాలా స్మాల్ బిల్ట్, ఈమె కూడా పెద్దగా ఉండదు, పొట్టిగా ఉంటది. అదేవిధంగా పాప కూడా 11 సంవత్సరాలు, దాదాపు హైటు కొంచెం ఈక్వల్ హైట్ను కలిగి ఉంటారు ఇద్దరు కూడా. వీళ్ళు బాగా తాగిన మైకంలో వాళ్ళు తల్లిగా భ్రమపడి వెంటనే ఆమె పైన కిరోసిన్ పోయటం జరిగింది.
తల్లి వివాహేతర సంబంధం చివరకు అభంశుభం తెలియని చిన్నారి ప్రాణం తీసిన ఈ ఘటన గ్రామంలో విషాదం నింపింది. వివాహేతర సంబంధాలు చివరకు దారుణాలకు కారణమవుతాయని చెప్పే మరో ఘటన ఇది.